హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రోజు కన్నా ఆ రోజు ఓ గంట ఆలస్యంగా లేచి మొహం కడుక్కొని పడకుర్చీలో కూర్చుని అలవాటు ప్రకారం పేపర్ చదువుతున్న నాకు నా భార్య లక్ష్మి కాఫీ కప్పు నా చేతికి అందిస్తూ, ఏంటండి ఈరోజు చాలా ఆలస్యంగా లేచారు, ఒంట్లో ఏమైనా బాగాలేదా? రాత్రి పడుకునే ముందు అలా నాకేం చెప్పలేదే అడిగింది. కాఫీ కప్పు నా చేతిలోకి తీసుకుంటూ, అలాంటిది ఏం లేదు లక్ష్మి, ఒంట్లో అంతా బాగానే ఉంది. అయినా ఇదివరకట్లా ఉద్యోగ బాధ్యతలే ఎవరైనా ఉదయం లేచి హడావుడిగా రెడీ అయి వెళ్ళటానికి, రిటైర్డ్ అయిన దగ్గర నుంచి ఏమంత ముఖ్యమైన పనులున్నాయని నువ్వు నాలాగా రిటైర్డ్ అయ్యాక ఎలా కాలక్షేపం చేయాలని ఆలోచించకుండా అంతకు ముందున్న పని మనిషిని మాన్పించి ఇంటి పనంతా నువ్వే చేసుకుంటున్నావు. అదొకటేనా? ఇవాళ రేపు కాయగూరల మీద మందులు ఎక్కువగా చల్లుతున్నారని, అవి తినటం వల్ల లేనిపోని జబ్బులు వస్తున్నాయని మేనమీదంతా కూరగాయల తోట వేశావు. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఇంటి పని తోట పనితోనే నీకు చక్కగా కాలక్షేపం అవుతుంది. నాకలాంటి పనులేమి లేవు కదా లక్ష్మి, నన్నేం చేయమంటావు, ఉదయం లేచి చెప్పు అన్నాను. నా మాటలకు లక్ష్మి, ఆ పనులంటిలో మీరు నాకు సహాయంగా ఉంటే మీకు కూడా కాస్త కాలక్షేపంగా ఉంటుంది కదండి. ఎన్నిసార్లు చెప్పినా నా మాట విన్నారా? ఆ పనులన్నీ నాకెందుకు లక్ష్మి, నువ్వే చూసుకో అంటారు. నిజంగా ఆ పనులు చేయటం వల్ల మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? నేను పెట్టిన విత్తనాలు మొలకలు వచ్చిన దగ్గర నుంచి అవి పెరిగి పండ్లో కాయలో కాచేదాకా రోజు ఎదురు చూస్తుంటాను. వాటికి కావాల్సిన పోషణంతా అందిస్తుంటాను. ఆ చెట్లు పెరిగి కాయలు కాసినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? అచ్చం మనకు పిల్లలు పుట్టినప్పుడున్న సంతోషం నన్ను అడిగితే అంతకన్నా ఎక్కువే. ఎంతసేపు కాలక్షేపానికి ఈ పేపర్ చదవటమో, మొబైల్ చూడటమో, లేదా స్నేహితులతో సొల్లు కబుర్లు చెప్తూ కూర్చోకపోతే మీరు ఈ రోజు నుండి ఆ పనిలో ఉండండి, సమయమే తెలీదు అంది లక్ష్మి. సరే సరే చూస్తాలే, ఇంతకీ ఈరోజు టిఫిన్ ఏం చేయబోతున్నావు అడిగాను. అందుకు లక్ష్మి, కొత్తగా ఏముంటుంది, రోజు తప్పించి రోజు చేసే ఇడ్లీనే ఈరోజు కూడా అంది. అబ్బా, ఈరోజు కూడా ఇడ్లీనేనా? తిని తిని బోరు కొడుతుంది లక్ష్మి, కొత్తగా ఏదైనా చేయొచ్చు కదా అడిగాను. అందుకు లక్ష్మి, నూడిల్సో లేదా బర్గరో చేయమంటారా అడిగింది. ఆహా చెయ్యి లక్ష్మి, ఈ కాలం వాళ్ళంతా ఉదయం సాయంత్రం వాటిని తింటున్నారట కదా, మనము అలవాటు చేసుకో లక్ష్మి అన్నాను.
నా మాటలకి చాలని సంబరం. అలవాటు లేనివన్నీ తిని ఎందుకు జబ్బులు తెచ్చుకోవటం? కడుపుకు హాయిగా తేలికగా జీర్ణమయ్యే రాగి ఇడ్లీనో మిల్లెట్స్తో చేసే దోశలు తినక అంది. ఏదైనా కొత్తగా చేస్తామని సంబరపడేలోపే ఏంటి లక్ష్మి ఇలా చేశావు? ఇంతకీ మధ్యాహ్నం భోజనంలోకైనా ఏదైనా రుచిగా చేసేది ఉందా, లేక రోజు చేసే పప్పు, దోసకాయ, బెండకాయ లాంటివేనా అడిగాను. అందుకు లక్ష్మి, మధ్యాహ్నం భోజనంలోకి మాత్రం ఈరోజు మీకు ఇష్టమైన మసాలా గుత్తి వంకాయ పెట్టి చేయబోతున్నానంది. అబ్బా, గుత్తి వంకాయ అనగానే నా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి లక్ష్మి. కాస్త ఆలస్యమైనా పర్వాలేదు, రుచిగా ఉండాలి. అవును, గుత్తి వంకాయ కోసం వంకాయలు ఎక్కడివి? నేను ఈ మధ్య వారం రోజులుగా మార్కెట్కి వెళ్ళనే లేదు అన్నాను. అందుకు లక్ష్మి, మీకు మార్కెట్కి వెళ్ళక వారం రోజులైనట్టు అనిపిస్తుందా? దగ్గర దగ్గరగా నెల రోజులు అవుతుంది. రోజు మన మిద్దె మీద కాసే కూరగాయలతోనే కదా వంట చేస్తున్నాను. ఆ రోజు మీకు తెలియడం లేదా అంది లక్ష్మి. అవునా, నెల రోజుల నుండి మన మేడ మీద కాసిన కూరగాయలతోనే వంట చేస్తున్నావా అడిగాను. నమ్మకం లేదా? అయినా ఎన్నిసార్లు మిమ్మల్ని మేడ మీదకి రండి, మన తోట చూపిస్తానంటే విన్నారా? ఎప్పుడూ మోకాలు నొప్పులు అనుకుంటూ కిందే ఉంటారు. పదండి, ఇప్పుడు చూపిస్తాను. గుత్తి వంకాయ కూరకు కావలసిన వంకాయలన్నీ మీ చేతిలోనే స్వయంగా తెంపుదురు కానీ అని లక్ష్మి బలవంతం చేయగా కాదనకుండా నేను లక్ష్మి ఇద్దరం కలిసి మేడ మీదకి వెళ్ళాం. అక్కడి పచ్చదనం, రంగురంగుల పూల మొక్కలు, కూరగాయలు, పండ్లు అవన్నీ చూసి నేను నమ్మలేకపోయాను. నువ్వు రిటైర్ అయిన దగ్గర నుంచి మేడ మీద ఎక్కువ సమయం గడపడానికి కారణం ఇదా లక్ష్మి అడిగాను ఆశ్చర్యంగా. అవునండి, మీకు చెప్పాను కదా, రోజూ సాయంత్రం అలా కాసేపు మేడ మీదకి రండి, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందని. నా మాట మీరు ఎప్పుడైనా విన్నారా? ఇలా చూడండి, ఈ టమాటాలు ఎంత ఎర్రగా కాసాయో. మీరు అడిగిన గుత్తి వంకాయలు చూడండి, నిగనిగలాడుతూ భలే కాసాయి కదా. ఇవన్నీ తెంపి ఆ బుట్టలో వేయండి, అప్పుడు తెలుస్తుంది వీటన్నింటి పండిస్తే ఎంత సంతోషంగా ఉంటుందో అంది లక్ష్మి. తను చెప్పినట్టే వంకాయలన్నీ తెంపి బుట్టలో వేశాను. అదొకటే కాదు, చాలా రకాల కూరగాయలున్నాయి. ఇవన్నీ మన ఇద్దరికి ఏం చేసుకుంటా లక్ష్మి, పాడైపోవు అడిగాను. నేను అదే ఆలోచించానండి. మొన్న ఈ వీధి చివర ఉన్న కూరగాయల బండతనికి చెప్పాను. ఈ రోజు వస్తానని చెప్పాడు. కేజీల లెక్కన తీసుకుంటాడట. మందులు వేయకుండా పెంచినవి కదా, వాళ్ళకు కూడా ఎక్కువ డబ్బులు వస్తాయంది లక్ష్మి. అలా ఆ రోజు నుంచి లక్ష్మితో పాటు నేను కూడా రోజూ మేడ మీదకి వెళ్ళి మొక్కలను చూస్తూ వాటి మధ్య కాసేపు సమయం గడుపుతుండేవాణ్ణి. అలా మా రిటైర్మెంట్ జీవితం చాలా ప్రశాంతంగా గడుస్తుంది. నేను గవర్నమెంట్ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేసి మూడు సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయ్యాను. నా భార్య లక్ష్మి స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి సంవత్సరం క్రితమే రిటైర్డ్ అయింది. మాకిద్దరు పిల్లలు. కూతురు అమృత పెళ్ళయ్యి కెనడాలో ఉంటుంది.
కొడుకు రాహుల్ అమెరికాలో స్థిరపడ్డాడు. వాడికి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు. పిల్లలు మాతో పాటు ఉన్న రిటైర్మెంట్ జీవితం మాకింత ఒంటరిగా అనిపించేది కాదేమో. కానీ వాళ్ళు మాకు దూరంగా ఉన్నారు కదా. ఉద్యోగ బాధ్యతలున్న రోజులు సమయమే తెలియలేదు. రిటైర్మెంట్ తర్వాత జీవితం చాలా బోరుగా అనిపిస్తుంది. ఏదైనా చేయాలనే ఆసక్తి ఉన్నా ఈ వయసులో శరీరం సహకరిస్తుందా అనే అనుమానం. లక్ష్మి మాత్రం నాలా కాదు. ఎన్ని రోజులు పిల్లలు, వాళ్ళ చదువులు, బాధ్యతలు, ఓవైపు ఉద్యోగం అంటూ మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా గడపలేకపోయాం. ఇదే సమయం మన మిగిలిన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా ప్రశాంతంగా గడపడానికంటూ తన రిటైర్మెంట్ జీవితాన్ని తనకు నచ్చిన మొక్కల మధ్య కూరగాయలు పండిస్తూ సంతోషంగా గడిపేస్తుంది. నేను అదే అలవాటు చేసుకుని తన దారిలోనే వెళ్తూ ప్రశాంతంగా కాలం వెళ్ళదీస్తున్నాం. అలా కొన్ని రోజులు గడిచాక ఓ రోజు ఉదయం అమెరికా నుండి నా కొడుకు రాహుల్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. నాన్న ఏం చేస్తున్నారు అని పలకరించాడు. అందుకు నేను, రిటైర్డ్ అయిన వాళ్ళకి పెద్దగా ఏం పనులు ఉంటాయరా రాహుల్, ఉదయం ఓ గంట న్యూస్ పేపర్, ఆ తర్వాత గంటలు గంటలు మొబైల్ లేదా టీవీ, ఎప్పుడైనా అలా బయటికి వెళ్తే ఎవరైనా కలిస్తే కాసేపు కబుర్లు చెప్పుకోవడం, ఇదే నా రొటీన్ లైఫ్. నా సంగతి సరే కానీ నువ్వు, కోడలు, పిల్లలు అందరూ ఎలా ఉన్నారు? మీకు ఇప్పుడు రాత్రి కదా, భోజనాలు అవి అయ్యాయా అడిగాను. అయ్యాయి నాన్న, పిల్లలు ఉషా నిద్రపోయారు. మరి నువ్వు పడుకోలేదా అడిగాను. అందువాడు, నాన్న చిన్నప్పుడు మీరు నన్ను ఓ కోరిక కోరారు, గుర్తుందా అడిగాడు. నేనా? ఏంటది గుర్తులేదురా, నువ్వే చెప్పు అన్నాను. అందువాడు, నాన్న నా చిన్నప్పుడు, అప్పుడు బహుశా నాకు ఓ తొమ్మిది పదేళ్ళ వయసు ఉండొచ్చు. మీరు నన్ను మీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఒరే రాహుల్, నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేయాలి. నువ్వు బాగా చదువుకున్నావనుకో విదేశాలకు కూడా వెళ్ళొచ్చు. విదేశాలకు వెళ్ళడం అంటే ఎంత గొప్ప విషయమో తెలుసా అన్నారు. అందుకు నేను, సరే నాన్న, మీరు చెప్పినట్టే బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తా అని చెప్పాను. ఒకవేళ నీకు విదేశాల్లో ఉద్యోగం వచ్చిందనుకో విమానంలో వెళ్తావు వస్తావు, మరి నన్ను కూడా విమానం ఎక్కిస్తావా అడిగారు. అందుకు నేను సరే నాన్న అన్నాను. గుర్తొచ్చింది నాన్న, అది కూడా సంక్రాంతి పండగకి మనం నానమ్మ తాతయ్యల ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఆరు బయట అరుగు మీద కూర్చుని ఉన్నప్పుడు గుర్తొచ్చింది నాన్న అడిగాడు రాహుల్.
గుర్తొచ్చింది రాహుల్. ఆ విషయం నీకు ఇంకా గుర్తుందా? అయినా ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అడిగాను. అందుకు వాడు, మిమ్మల్ని విమానం ఎక్కించే సమయం దగ్గరకు వస్తుంది కాబట్టి అన్నాడు. ఏంటా నువ్వనేది, నాకేం అర్థం కావట్లేదు అడిగాను. అప్పుడు రాహుల్, అమ్మ మీరు అమెరికాకి రావ రావటానికి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నాను నాన్న అన్నాడు. మేమా అమెరికాకా అని ఆశ్చర్యపోతూ అడిగాను. అందుకు రాహుల్, అందులో ఏముందని అంతా ఆశ్చర్యంగా అడుగుతున్నా నాన్న? అమ్మ మీరు రిటైర్ అయ్యారు కదా, ఇంకా ఇద్దరే అక్కడ ఉండి ఏం చేస్తారు? నా దగ్గరికి రావచ్చు కదా, పిల్లలతో మీ ఇద్దరికి భలే కాలక్షేపంగా ఉంటుంది. మాకు ఆఫీస్కి సెలవు దొరికినప్పుడల్లా ఎంచక్కా అమెరికా అంతా చుట్టేసి రావచ్చు. ఆల్రెడీ మీ ఇద్దరికి వీసా ప్రాసెస్ కూడా మొదలుపెట్టాను. అమ్మకి నేను చెప్తే ఒప్పుకోదు నాన్న, మీరే ఏదో ఒకటి చెప్పి ఒప్పించండి అని రాహుల్ ఫోన్ పెట్టేశాడు. రాహుల్ మమ్మల్ని అమెరికాకి రమ్మన్నందుకు నాకు వెళ్ళాలని ఉన్నా నా భార్య లక్ష్మి తను ఎంతో అందంగా మార్చుకున్న ఈ ప్రపంచానికి దూరంగా రమ్మంటే వస్తుందా? ఏమో వస్తుందో లేదో అనే చిన్న అనుమానం. సరే ఆ విషయం ఏదో తండ్రి అడిగితే తెలిసిపోతుంది కదా అని మేడ మేడ మీద ఉన్న నా భార్య లక్ష్మి దగ్గరికి వెళ్ళి, లక్ష్మి మన రాహుల్ ఫోన్ చేశాడని చెప్పాను. అవునా, మరి నన్ను పిలవలేదేంటండి? రాహుల్తో పిల్లలతో నేను మాట్లాడుండేదాన్ని కదా అంది. అందుకు నేను, ఇక మీదట మొబైల్ ఫోన్ నుండో ల్యాప్టాప్ నుండో వీడియో వీడియో కాల్ చేసి సంబరపడడం కాదు లక్ష్మి, నేరుగా వెళ్ళి కొడుకు కోడలు పిల్లల్ని చూడబోతున్నాం, కొంతకాలం వాళ్ళతోనే అక్కడే ఉండబోతున్నాం కూడా అన్నాను. అంటే నాకేం అర్థం కాలేదు అంది లక్ష్మి. మరేం లేదు లక్ష్మి, మన ఇద్దరిని అమెరికాకి రమ్మని అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తానని చెప్పి రాహుల్ ఫోన్ చేశాడు. ఆ లక్ష్మి, నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మన రాహుల్కి తొమ్మిది పది ఏళ్ల వయసులో ఉన్నప్పుడు, నాన్న రాహుల్ నువ్వు పెద్దయ్యాక నన్ను విమానం ఎక్కిస్తావని నేను అడిగానట. అందుకు అప్పుడు వాడు సరే అని ఆ విషయం గుర్తుపెట్టుకుని మరీ ఈరోజు మనల్ని అమెరికా రమ్మంటున్నట. రాహుల్ అడిగితే గుర్తుందని చెప్పాను, కానీ నాకు ఆ విషయమే గుర్తులేదు. అప్పుడెప్పుడో వాడు చిన్నప్పుడు నేను అడిగిన విషయం ఇంకా గుర్తుపెట్టుకుని మళ్ళీ అమెరికాకి తీసుకెళ్ళడానికి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నా అంటే మన రాహుల్ ఎంత మంచివాడు లక్ష్మి. నిజంగా అలాంటి వాడికి మన తల్లిదండ్రులు అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్నాను. నేను ఎంత మాట్లాడినా లక్ష్మి నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో, ఏంటి లక్ష్మి ఏం మాట్లాడమేంటి? ఏ అమెరికా వెళ్తున్నందుకు నీకు సంతోషంగా లేదా అడిగాను.
అందుకు లక్ష్మి, అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తామండి? రాహుల్, ఉష ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళే. ఇంకో మూడు నాలుగు నెలలైతే పిల్లలిద్దరినీ స్కూల్లో కూడా జాయిన్ చేస్తారు. వాళ్ళంతా వెళ్ళాక ఇంట్లో మనిద్దరమే ఉండి ఏం చేస్తాం? పైగా అక్కడ మన భాష కాదు, సాంప్రదాయం కాదు, తిండి కూడా మనది కాదట కదా. ఎందుకండి, నాకైతే అమెరికా రావటం ఇష్టం లేదు. మీరు వెళ్తే వెళ్ళండి. పిల్లలిద్దరు మన దూరంగా ఉన్నారని ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళడం తప్ప వాళ్ళతో గడిపే వీల్లేదని నేను రిటైర్డ్ అయ్యాక ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నానో, మిగిలిన జీవితం ప్రశాంతంగా గడపాలని వీటన్నించి వదిలి నేను రాలేను. రాహుల్కి ఫోన్ చేసి చెప్పండి, మీ అమ్మ రావటం లేదురా అని అంది లక్ష్మి. అదేదో నువ్వే చెప్పు, నేను వాడి మనసును బాధ పెట్టలేనన్నాను. అందుకు లక్ష్మి సరే అని ఆ మరుసటి రోజు రాహుల్కి ఫోన్ చేసి, మీ నాన్న నాకు విషయం అంతా చెప్పారా రాహుల్? ఈ ఇంటిని నేను ఏర్పరచుకున్న నా సామ్రాజ్యాన్ని వదిలి నేను అంత దూరం రాలేనురా, నాకు వీసా ఏర్పాటు చేయకంది. అందుకు రాహుల్, అదేంటమ్మా అలాంటున్నావు? నీకు మాకన్నా ఆ ఇల్లు మొక్కలే ప్రపంచమా? మాకు ఉంటుంది కదా అమ్మా నాన్నని అమెరికాకు తీసుకొచ్చుకోవాలని. అయినా అమ్మా మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నేను ఎప్పటి నుంచో వీసా ఏర్పాట్లో ఉన్నాను. టికెట్స్ కూడా బుక్ అయ్యి ఇరవై రోజుల్లో మీ ప్రయాణం. ఆ ఇల్లు మొక్కలని ఎవరికైనా అప్పగించిరండి. నువ్వు ఇంకేం చెప్పకు, మీరు బయలుదేరుతున్నారంతే అని రాహుల్ ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత లక్ష్మి, వీడేంటండి మనం అమెరికా రావాలని మరీ ఇంత మొండికేస్తున్నాడు? మనం లేకుండా ఇంటిని ఎవరు చూసుకుంటారు? ఎంతో ప్రాణంగా పెంచాను ఈ మొక్కలన్నింటినీ ఎవరు చూసుకుంటారండి? ఇప్పుడు ఎలా అంది లక్ష్మి. లక్ష్మి, మనం వెళ్ళకుంటే రాహుల్ బాధపడతాడు. ఓ ఆరు నెలలే కదా, అప్పటి వరకు ఎవరైనా చూసుకోమని చెప్తానులే అన్నాను. అందుకు లక్ష్మి మనసుకి కష్టంగా ఉన్న కొడుకు కోసం ఒప్పుకోక తప్పలేదు. అలా మేము అమెరికాకు వెళ్ళే రోజు రానే వచ్చింది. మొక్కలను చూసుకోమని ఆ పక్కనున్న వాళ్ళకి చెప్పి ఇంటికి తాళం వేసి బయలుదేరాం. మొదటిసారి ఫ్లైట్ ఎక్కిన అనుభూతి భలేగా అనిపించింది. ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసి ఆ మరుసటి రోజు అమెరికా ఎయిర్పోర్ట్లో దిగాం. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి రాహుల్, ఉషా పిల్లల్ని తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చారు. లగేజీ అంతా కారులో వేశాడు రాహుల్. అక్కడి నుంచి రాహుల్ ఉండే ప్రదేశానికి ఓ రెండు గంటల ప్రయాణమట. కారులో వెళ్తున్న నాకు లక్ష్మికి భారతీయులు ఎంతోమంది కళల ప్రపంచం అమెరికా ఎంత అందంగా ఉంది. ఎంతోమందిని కింది స్థాయి నుండి అభివృద్ధిలోకి తెచ్చిన అమెరికా ఇలా ఉంటుందా? అబ్బా, ఎంత పెద్ద పెద్ద భవనాలు, ఈ రోడ్లు, అందులో ప్రయాణం చేసే ఈ కాలం చూస్తుంటే ఏదో కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టు అనిపించింది అని అనుకున్నాం.
అలా కారులో ఓ రెండు గంటలు ప్రయాణం చేసి రాహుల్ ఉండే ఇంటికి వెళ్ళాం. మేం వెళ్ళామని రెండు మూడు రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి రాహుల్, ఉషా ఇంట్లోనే ఉన్నారు. మా కోడలు ఉషా వారానికోసారి సూపర్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి నాలుగైదు రకాల కూరలు వండి ఫ్రిడ్జ్లో పెట్టేది. రోజు ఆ కూరలే వేడి చేసుకుని ఉదయం సాయంత్రం తినేవాళ్ళం. లక్ష్మి వంట చేస్తానన్నా ఉషా, ఎందుకత్తయ్య మీకంత శ్రమ, నేను చేస్తాను కదా, మీరు రెస్ట్ తీసుకోండి అని ఏ పనిని చేయనిచ్చేది కాదు. ఇంట్లో అన్ని పనులు తానే చేసుకునే లక్ష్మికి ఖాళీగా కూర్చోవాలంటే బోరుగా అనిపించేది. పిల్లలిద్దరితో మాట్లాడుకుంటూ కాలక్షేపం చేద్దామంటే వాళ్ళకి తెలుగు ఒక్క ముక్క కూడా రాదు. మాకు వాళ్ళంత ఇంగ్లీష్ రాదు. పిల్లలతో సరదాగా కబుర్లు చెప్తామంటే అది కూడా వీల్లేకుండా ఉంది. పోనీ అక్కడే మా ఏజ్ వాళ్ళతో మాట్లాడదామంటే భాష రాక అదో సమస్య. ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ ఎలాగోలా కాలక్షేపం చేసేవాళ్ళం. రాహుల్కి ఉషకి ఎప్పుడైనా ఆఫీస్కి సెలవు దొరికితే అలా సరదాగా అమెరికా అంతా తిరిగొచ్చేవాళ్ళం. అలా ఓ రెండు నెలలు గడిచి నాకు అక్కడ ఉండటం బోరుగా అనిపించడంతో ఓ రోజు రాహుల్, మీ అమ్మకి నాకు ఇక్కడ ఏం తోచట్లేదురా, మా ఇంటి మీదకి ధ్యాస మల్లుతుంది, ఇక మేము ఇండియాకి వెళ్ళాలనుకుంటున్నాం అడిగాం. అందుకు నా కొడుకు రాహుల్, అదేంటి నాన్న, మీరు వచ్చి రెండు నెలలైనా కాలేదు, ఇంకా నాలుగు నెలల గడువుంది వీసాకి, అప్పుడే వెళ్తానంటారేంటి అన్నాడు. మీకు ఇక్కడ ఏమైనా ఇబ్బంది అవుతుందా నాన్న, మీకు నచ్చినట్టుగా ఉండండి, అభ్యంతరం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కదా అని రాహుల్ బ్రతిమలాడడంతో సరే అని ఒప్పుకోక తప్పలేదు. పాపం లక్ష్మి ప్రాణమంతా ఇంటి మేడ మీద ఉన్న మొక్కలపైనే, ఎలా ఉన్నాయో ఏమోనని ఎలాగోలా మిగతా నాలుగు నెలలు కూడా అతి కష్టంగా గడిపి టైం దగ్గర పడటంతో రాహుల్ అడిగింది లక్ష్మి, మా ఇండియా ప్రయాణం ఎప్పురా నాన్నా అని. అందుకు రాహుల్, అమ్మా నువ్వు నాన్న ఇక మీదట కూడా ఇక్కడే మాతో పాటు ఉండిపోవచ్చు కదా, మీకు గ్రీన్ కార్డు కూడా అప్లై చేద్దాం అనుకుంటున్నాను, అది వచ్చిందంటే ఎప్పుడంటే అప్పుడు మీరు ఇండియాకి వెళ్ళి రావచ్చు, మీరు ఇంట్లో ఉంటే పిల్లల్ని మీకు అప్పచెప్పి హాయిగా మేము ఆఫీస్లోకి వెళ్ళగలుగుతున్నాం. ఇప్పుడు మీరు వెళ్తే ఎవరినైనా నాన్నని పెట్టుకోవాలి, వాళ్ళ పిల్లల్ని మనంతా జాగ్రత్తగా చూసుకుంటారా? అమ్మా పిల్లల కోసమని కాదు, నాకు మాత్రం ఉండదా? ఈ వయసులో ఉన్న మీకు ఏ లోటు రాకుండా పక్కనే ఉండి చూసుకోరని. పది పదిహేను సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్న వాళ్ళం, వీటన్నింటినీ వదిలి ఇండియాకి ఎలా వస్తాం చెప్పు? ఎప్పటికైనా మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత నాది కదా, ప్లీజ్ అమ్మా ఇక్కడే ఉండిపోండి అని మా ముందు ఒక పెద్ద పామును పేల్చింత పనిచేశారు రాహుల్.
వాడి మాటలకి లక్ష్మి నేను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాం. ఆ రాత్రంతా బాగా ఆలోచించి వాడికి ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోదాం లక్ష్మి అని లక్ష్మితో అనబోతుంటే తనే, ఏమండి, చిన్నప్పటి నుంచి పిల్లల కోసం మన సంతోషాలను సరదాలను ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వదులుకున్నాం. ఇప్పుడు వాడు మాత్రం మనల్ని ఏమంత పెద్ద కోరిక కోరాడని మనల్ని వాడి దగ్గరే ఉండమంటున్నాడు. చిన్నప్పుడు వాడేదైనా వస్తువు బొమ్మలో కావాలని మారం చేస్తే అందులో వాడి మొండితనం కనిపించేది. ఇప్పుడు మనల్ని ఇక్కడే ఉండమని మారం చేస్తుంటే అందులో వాడికి మన మీద ఉన్న ప్రేమ కనబడుతుంది. వాడి కోసం మనం ఈ మాత్రం చేయలేమా? అదేదో గ్రీన్ కార్డ్ వస్తే ఎప్పుడంటే అప్పుడు ఇండియాకి వెళ్ళి రావచ్చు అంటున్నాడు కదా, ఇక్కడే ఉండిపోదాంలేండి అంది లక్ష్మి. మరి నువ్వు ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కలు, అందంగా అలంకరించుకున్న ఇల్లు, అవన్నీ ఏం కావాలి అడిగాను. అందుకు లక్ష్మి, ఇది కూడా మన ఇల్లే కదండి, అవన్నీ ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాదు మన మనవడు మనవరాలతో ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నామని బాధపడుతున్నాం కదా, ఇక నుండి రోజు ఒక గంట ఇంగ్లీష్ నేర్చుకుందాం. అలాగే ఇరుగు పొరుగు వారిని మన భారతీయులను పరిచయం చేసుకుని వాళ్ళ దగ్గరికి వస్తూ పోతూ పరిచయాలు పెంచుకుని కాలక్షేపం చేద్దాం. అలాగే ఏ పూట కాపూట వేడిగా నేనే వంట చేస్తాను అని మన కోడలతో చెప్పి అలా అయితేనే ఇక్కడ ఉంటామని చెప్తానంది లక్ష్మి. కొడుకు కోసం తన ప్రపంచాన్ని వదులుకుంటానని లక్ష్మిని చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకు నేను సరే అన్నాను. ఆ తర్వాత నెల రోజుల్లోనే లక్ష్మి నేను ఇంగ్లీష్ నేర్చుకుని పిల్లలకి కథలు ముచ్చట్లు చెప్తూ వాళ్ళతో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తున్నాం. రోజూ సాయంత్రం పిల్లల్ని తీసుకుని పార్క్కి వెళ్తుంటే అక్కడ మన తెలుగు వాళ్ళు, అది కూడా మా వయసు వాళ్ళు పరిచయం కావడంతో వాళ్ళతో సరదాగా మాట్లాడుకుంటున్నాం. అంతేకాదు, ఒకప్పుడు రాహుల్ మమ్మల్ని చూడటానికి ఇండియాకి ఎలాగైతే సంవత్సరానికి ఒకసారి వచ్చి వెళ్ళేవాడో, ఇప్పుడు మేము అలాగే ఇండియాలో ఉన్న మా ఇంటికి వచ్చి వెళ్తున్నాం. లక్ష్మి తన కోరిక మేరకు అమెరికాలో రాహుల్ ఉంటున్న ఇంటి ముందు టెర్రస్ మీద తనకి నచ్చిన కూరగాయలు, పువ్వులు, పండ్లు సాగు చేస్తూ చాలా సంతోషంగా ఉంది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.